పిల్లల్ని ఎంతో మందిని వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పి, వాళ్ళకు మంచి చదువు నేర్పి ఉన్నత స్థానాలకు పంపిస్తే మరి నీకు ఇచ్చేట లేదు. కాబట్టి ఏ పార్టీ అయినా రేపు మాకు ఏం చేస్తుంది అని చెప్పి చూడాలి. ఇప్పుడు ఎవరికైనా ఒకళ్ళకు మనం పెళ్లి చేయాలనుకుంటే ఏం ఆలోచిస్తాం మనం? వాళ్ళ గుణగణాలు ఆలోచిస్తాం, వాళ్ళ కుటుంబ పరిస్థితిని ఆలోచిస్తాం, వాళ్ళ క్యారెక్టర్ని ఆలోచిస్తాం. అప్పుడు మాత్రమే పెళ్లి చేయడానికి ముందుకు వస్తాం. కానీ ఓట్లు వచ్చినాయంటే ఏం చేస్తున్నాం? ఏం లేదు. నాకు ఈ పార్టీ, నేను ఆ పార్టీ, నేను వీళ్ళ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ అంటూ దొంగల తాళం చేయాలి ఇచ్చేస్తున్నాం.
మోసం చేస్తాడని అంటున్నారు. మీరేమంటారు? మోసం చేశాడా లేదా? మోసం చేశాడా లేదా? అందుకని అందరూ నేను గుర్తు చేస్తా ఉన్నాను, తేలు కుడితే వెంటనే చూపుతో కొడతాం మనం. తేలు కుడితే తేలు ఏం చేస్తాం? ఏం చేస్తాం? అట్లాగే మనం మోసం చేసినాం రేవంత్ రెడ్డి నిలదీస్తామా లేదా? నిలదీస్తామా లేదా? అందుకని అందరూ ఈ రోజు రేవంత్ రెడ్డి ఈ రోజు కబడ్డారని చెప్పి చెప్తామా వద్దా? ఇంకా మన ఉందా ఎవరైనా? అంత మన కదా, మరి ఎందుకు కబడ్డారన్నారు? సమ్మెకు ద్రోహం చేసి పోయే ఉద్యోగులారా, సమ్మెకు ద్రోహం చేసి ఉద్యోగం చేసే తల్లులారా, అందుకనే తల్లికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైనా ఉద్యోగాలు చేస్తూ దొంగ చేత అటెండ్ చేసుకొని పోతే వాళ్ళు తల్లికి పాలు తాగి ఇలా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి గుర్తు చేయండి. మన ఉద్యోగ సంఘ సభ్యులందరూ ఐక్యత, ఉద్యోగ సంఘ ఐక్యత, సమగ్ర శిక్షణ ఉద్యోగ ఐక్యత. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా CPIML ప్రజాపంథా మాస్ లైన్ తరఫున ఉద్యమం అభిమానం చేస్తూ.